Avva మరియు ఆదాం కథ. కథ ప్రారంభం. పాతకాలంలో దేవుడు ఈ లోకాన్ని సృష్టించాడు. మొదట భూమి, ఆకాశం, చెట్లు, జంతువులు అన్నీ సృష్టించాడు. తర్వాత దేవుడు మనిషిని సృష్టించాడు. ఆయన పేరు ఆదాం. ఆదాం చాలా మంచి మనిషి. దేవుడు ఇచ్చిన అందమైన తోటలో జీవించేవాడు. హవ్వ సృష్టి. ఒకరోజు దేవుడు చూశాడు, ఆదాం ఒంటరిగా ఉన్నాడు. ఆయనకి స్నేహితురాలు కావాలని నిర్ణయించాడు. అప్పుడు ఆదాం నిద్రలో ఉన్నప్పుడు దేవుడు ఆయన ఎముకలతో ఒక స్త్రీని సృష్టించాడు. ఆమె పేరు హవ్వ. ఇద్దరూ దేవుని తోటలో ఆనందంగా జంతువులతో, చెట్లతో జీవించేవారు. నిషిద్ధ ఫలం. దేవుడు వారికి అన్నీ తినమన్నాడు, కాని ఒక చెట్టు నుండి మాత్రం ఫలం తినవద్దు అన్నాడు. అది జ్ఞాన వృక్షం. ఒకరోజు సర్పం, పాము, హవ్వ దగ్గరకు వచ్చింది. ఈ ఫలం తింటే నీకు దేవుడు లాంటి జ్ఞానం వస్తుంది అని మోసం చేసింది. హవ్వ ఆ ఫలం తింది, తర్వాత ఆదాంకి కూడా ఇచ్చింది. దేవుని కోపం. దేవుడు తెలుసుకున్నాడు వారు తన మాట వినలేదని. అందుకే దేవుడు వారిని ఆ అందమైన తోట నుండి బయటకు పంపాడు. అప్పటినుండి మనుషులు కష్టపడి జీవించాల్సి వచ్చింది. పాఠం. దేవుడు చెప్పిన మాటలు ఎప్పుడూ మంచికే ఉంటాయి. తప్పు పని చేస్తే దాని ఫలితం తప్పించుకోలేం. సత్యం, విధేయత, ఒబీడియన్స్ ఎప్పుడూ మనకి రక్షణ ఇస్తాయి.